కనిపిస్తున్నాయి తీగలా చూసినావా? జాయింట్ వేసేసింది దీనికి. బీడీకి ఎర్ర పెట్టినా దాడికొట్ట బీడీటే.
జాయింట్ వేసేసింది.
ఆ బొక్క మూసేనా?
బొక్క మూసేలా. కొత్త వాళ్ళు ఇవి.
ఇప్పుడు నేను తేనె తీస్తానుంది చూశారు కదా. ఈ తేనె అడవిలో తేనె. ఇది అడవిలో తేనె అంటే ఎలా ఉండో చూశారు కదా. దీన్ని త్వరతేనె అంటారు. ఈ త్వరతేనెని ఒరిజినల్గా తీసిపోయి మేము పెడతాం. ఒరిజినల్గా తీసిపోయి పెడితే ఇది ఈ మత్తు గెడ్లు గెడ్లు గెడ్లుగా తేనె గెడ్లు గెడ్లుగా ఉంటుంది. ఎట్లున్నది? తేనె గెడ్ల గెడ్లుగా ఉంది. ఇది మందులకు, నాటు మందులు తినే వాళ్ళకి ఇది ఒరిజినల్ తేనె. అడవిలో తేనె మేము తీసేది ఒరిజినల్ తేనె తీసి పెడతాం. నాటు మందులు తినేవాళ్ళు దీన్ని తీసుకొని పోతారు. దీంట్లో మందు నాటు మందులు తింటే కొన్ని ఆయుర్వేదాలకి జబ్బులకి నయమవుతుంది. దీంట్లో ఎట్లా అంటే ఈ పూతలు ఉంటాయి. దీంట్లో ఇప్పుడు పూత తెచ్చి పెడతాయి. దీన్ని నూట ఒక్క పూత దీంట్లో మధురం చేసి పెట్టేది తేనె అనేది. ఈ నూట ఒక్క పూత మధురం చేసి పెట్టే తేనెని దీన్ని తీసిపోయి వాళ్ళు వాడితే కొన్ని దీనికి మంచిది. ఓకేనా? దీన్ని తింటే బాగా ఒళ్ళు ఆరోగ్యం బాగుంటుంది, ఆకలి బాగా పుడుతుంది, జీర్ణశక్తి బాగా అవుతుంది. మన ఒంట్లో కొన్ని కొన్ని జబ్బులు ఉన్నా కూడా ఎత్తేస్తుంది. ఎందుకంటే నాటు మందులు ఈ తేనెలో తింటారు. చాలా మంది తీసుకొని పోతారు, టౌన్లో వాళ్ళు వచ్చి తీసుకుపోతారు నాటు మందులు తినేదానికి తేనె కావాలని, ఒరిజినల్ తేనె కావాలని. ఈ తేనె తీసి ఇచ్చేది మేమే. ఇప్పుడు మేము అటు తీసే చూసాక ఎట్లా తీస్తున్నామో మొక్కలో చేసి త్వరలో ఉండే తేనె తీసి పెడతాను. అది ఒరిజినల్గా తీసి పెట్టేది ఇదనమాట. దీంట్లో నూట ఒక్క పూత దీంట్లో కలిసి ఉంటుంది. ఇది తేనె మధురం ఎట్లా దీంట్లో గడ్డలు గడ్డలుగా ఉన్నది. దీన్ని పిండితే తేనె వస్తుంది. దీన్ని మీరు వాడితే మంచిది. ఈ నాటు మూలికలకి ఇది ఎత్తింది తేనె, అడవి తేనె తీసేది మేము ఇది. దీన్ని తీసిన వెంటనే మీరు తీసుకొని దీనికి మన ఛానళ్ళకి దీన్ని తీసుకుని మన సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకుంటే, లైక్ చేసుకుంటే మంచిది. దీన్ని ఇవి తేనెలకి చెప్పాను కదా. ఇప్పుడు ఇవి మూడు ఐటాలు, మూడు తేనెలు. ఇది త్వర తేనె అనేది దీన్ని. ఇంకోటి ఉన్నది ముసరి తేనె అనేది, చిన్న ఈగులు ఇవి. అది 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 గుండ్లు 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 గుండ్లుగా పెట్లు పెట్లు పెడుతుంది అది ముసరి తేనె అనేది. పెద్ద పేరు అనేది వేరే. పెద్ద పేరు అందరికీ తెలుసు. పెద్ద పేరు అంటే ఊర్లో పెద్ద పేటలు మిద్దెలు కూడా కట్టేస్తాయి పెద్ద పేరు అనేది. అవి పెద్ద పేరు అనేది అవి మాండ్లలో ఉంటాయి. ఇక్కడ మాకు అడవుల్లో పేటల్లో ఉంటాయి, అవి తీస్తాం. పెద్ద పేరి, తొరతేనె, పుట్ట ఈ ముసరి తేనె, ఈ మూడు ఐటాలు తేనెలు మన నాటు మూలికలకి వైద్యకాలకు పనిచేసేది. ఈ మూడు తేనెలు తీసుకొని పోయి వాడి చూడండి, మన ఒళ్ళు ఆరోగ్యం బాగుంటుంది. నూటొక్క పూత వీటిలో మధురం పెడుతుంది. ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి చేసుకుంటే చాలా మంచిది.